ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. పూలన్నీ మురిసి విరిసి నీ మాలగ తరించగతో మాల సేవతో పులకించగా. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
సర్వస్వం కాపాడే శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు కనువిందులు. అష్టదళ పద్మ అష్టోత్తర శతావళులు.
అల అలలు పులకరించు సహస్ర కలశాభిషేకమున మేము గనక దీవించున స్వామి మీ పరివారము.
ఆ కన్నులు కృపా కటాక్షాలకు ఆనవాలు తిరుపావడకు ముందు నామార్ధోన్మితాలు. గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి.
జై శ్రీమన్నారాయణ. గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, జంగారెడ్డిగూడెం, ఏలూరు జిల్లా. ఈ ఆలయానికి సంబంధించి మనకి సుమారుగా ఒక 60 సంవత్సరాల చరిత్ర ఉంది. పూర్వం చిట్టి గారు అనే ఒక సాధువు జంగారెడ్డిగూడెంలో ఉండేవారు. వారికి వెంకటేశ్వర స్వామివారు స్వప్నంలో కనిపించి జంగారెడ్డిగూడానికి ఉత్తరంగా గల 7 కొండల్లో ఒక కొండ మీద స్వామివారి యొక్క పాదాలు వెలుస్తాయని, ఆ పాదాలు వెలిసిన చోట ఆలయం నిర్మించమని వెంకటేశ్వర స్వామి వారి కల్లో చెప్పగా, ఆ ప్రకారం ఆ సాధువు చిట్టి గారు అనే ఆయన అన్వేషించగా వరుసగా కలిగిన 7 కొండల్లో ఈ 6వ కొండ మీద ఒక శిల మీద స్వామివారి యొక్క పాదాల గుర్తులు చూడటం జరిగింది. ఆ పాదాల గుర్తులు ఉన్న ప్రదేశంలో పారిజాతపు చెట్లు ఆ కొండ మీద స్వతసిద్ధంగా వాటంతటవే పెరగటాన్ని కూడా ఆయన గమనించారు. స్వామివారి యొక్క పాదాలు ఎక్కడైతే వెలిసినాయో ఆ శిలద వద్ద ఆయన ఒక చిన్న మందిరాన్ని ఏర్పాటు చేసి వెంకటేశ్వర స్వామివారి యొక్క శిల్పాన్ని చేసి ఒక చిన్న ఆలయాన్ని నిర్మించడం జరిగింది. సుమారుగా ఒక 30-40 సంవత్సరాల పాటు ఆ మందిరంలోనే పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి శనివారం కూడా కొంతమంది భక్తులు రావటము, స్వామివారి యొక్క పూజలు నిర్వహించటము, వారు అనుకున్న కోరికలు నెరవేరటంతో క్రమేణా ఈ ఆలయం ప్రాచుర్యంలోనికి రావటం జరిగింది. 2002వ సంవత్సరంలో జంగారెడ్డిగూడెంలో ఉన్న భక్తులంతా కూడా పేరుచర్ల జగపతిరాజు గారు అనే ఆయన ఒక ఆధ్వర్యంలో ఒక అభివృద్ధి కమిటీ ఏర్పడి వారంతా కూడా భక్తుల యొక్క విరాళాలతో మనం ఇప్పుడు చూస్తున్న ఆలయాన్ని నిర్మించడం జరిగింది. 2002వ సంవత్సరంలో ఆలయ నిర్మాణం ప్రారంభించి 2004వ సంవత్సరంలో ఈ ఆలయాన్ని ప్రారంభించడం జరిగింది. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీవైఖానసాగమయుక్తంగా స్వామివారి యొక్క పాదాలు ఎక్కడైతే వెలిసినాయో ఆ పాదాలు వెలిసిన ప్రదేశంలో మనం ఇప్పుడు చూస్తున్న స్వామివారి యొక్క ప్రస్తుతం ఉన్న ధ్రువమూర్తిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. స్వామివారితో పాటుగా స్వామివారికి కుడివైపున పద్మావతి అమ్మవారు, ఎడం వైపున గోదాదేవి ఆళ్వారాచార్య సన్నిధి, అదేవిధంగా ఎదురుగా గరుడాల్వారితో సర్వాంగ సుందరమైన ఆలయాన్ని 2004 సంవత్సరం మే నెలలో ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి కూడా క్రమేణా అభివృద్ధి చెందుతూ ఈ ఆలయం మన ఆంధ్రప్రదేశ్లోనే కాక ఇతర రాష్ట్రాల్లో కూడా పారిజాతగిరి క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని గోకుల తిరుమల పారిజాతగిరి అంటారు. ఈ ఆలయం పరిసరాల్లో పాడి పంటలు సమృద్ధిగా లభిస్తాయి. అందువలన గోకులమని, పారిజాతగిరి కొండ, పారిజాత వృక్షములు కలిగిన కొండ కాబట్టి దీన్ని పారిజాతగిరి అని, వెంకటేశ్వర స్వామి వారు వెలిసిన క్షేత్రం కాబట్టి తిరుమలని, ఈ విధంగా గోకుల తిరుమల పారిజాతగిరి క్షేత్రంగా ఈ క్షేత్రం ప్రాచుర్యంలోనికి రావడం జరిగింది. ఈ ఆలయంలో ప్రతి ఏటా వైశాఖ మాసంలో వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఒక 7 రోజుల పాటు నిర్వహించడం జరిగింది. అంతేకాక స్వామివారి యొక్క ఆలయంలో ప్రతిరోజు కూడా నిత్య కైంకర్యాలు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అయితే స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు జరుగుతాయో ఆ విధంగా ఇక్కడ కూడా ఆ విధంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి మంగళవారం కూడా స్వామివారికి అష్టదళ పద్మారాధన స్వర్ణ పుష్పార్చన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారు. ఈ విధంగా ఈ ఆలయం భక్తుల యొక్క కోరికలు నెరవేరుస్తూ ముఖ్యంగా ధనుర్మాసంలో గోదాదేవి కళ్యాణాన్ని ఇక్కడ అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఆ గోదాదేవి కళ్యాణంలో పాల్గొన్న చాలామందికి కూడా వివాహం కాని వారు మొక్కుని కళ్యాణం చేయించుకుంటే వారందరికీ కూడా వివాహం జరగటం జరుగుతుంది. అంతేకాక ఈ ఆలయంలో ప్రతి ఏటా కూడా పవిత్రోత్సవాలు, అధ్యయనోత్సవాలు ఇలాంటి ప్రసిద్ధ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మరియు ధనుర్మాసంలో వచ్చే ముక్కోటి నాడు వేలాది మందిగా భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ విధంగా ఈ ఆలయం అతి తక్కువ కాలంలోనే ప్రజలందరి యొక్క కోరికలు నెరవేరుస్తూ స్వామి ప్రసిద్ధి చెందారు. ఇలాంటి ఈ పారిజాతగిరి క్షేత్రం ఏలూరు పట్టణానికి సుమారు 50 కిలోమీటర్ల దూరంలోను, అదేవిధంగా రాజమండ్రి పట్టణానికి కూడా ఒక 60 కిలోమీటర్ల దూరంలో కూడా ఉంది. కాబట్టి తల్లాడ దేవరపల్లి జాతీయ రహదారి ఆనుకుని ఉన్న ఈ పారిజాతగిరి క్షేత్రాన్ని మీరు కూడా దర్శించండి, స్వామివారి యొక్క అనుగ్రహం పొందండి. నల్లూరు రవికుమారాచార్యులు, ప్రధానార్చకులు, గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, జంగారెడ్డి.